అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
విధంగా అనిశెట్టి బుల్లబ్బాయి గారు, బుల్లబ్బాయి రెడ్డి గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా you Kothapalli మండలం నాగులపల్లిలో జన్మించారు. వీరు 1989, 1994 మరియు 2004, 2009 మధ్యలో కాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంపర శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున రెండుసార్లు ప్రాతినిధ్యం వహించారు. తొలుత వ్యాపార రంగం, అక్కడి నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. వివిఎస్ విద్యా సంస్థ ప్రారంభించి అనేక మంది పేద విద్యార్థులకు విద్యాభివృద్ధి కోసం కృషి చేశారు. నాగులాపల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి గుడి కూడా నిర్మించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రోడ్లు రవాణా సంస్థ ప్రాంతీయ సలహా సంఘం అధ్యక్షులుగా కూడా సేవ చేశారు. వీరు 2024 సంవత్సరంలో మేలో 28వ తేదీన స్వర్గస్థులైనారు. వారి సేవలు చిరస్మరణీయం. అలాగే వెంకట కృష్ణారావు గారు, సీతాదేవి గారు, బుల్లబ్బాయి రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు తమ మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు, అనుయాయులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. వారి మృతికి గౌరవంగా సూచనగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.